Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని మంచి మంచి కిచెన్ టిప్స్, ఇంకా మనము రోజువారీ పనుల్లో కొన్ని పనులు అనేవి చాలా ఈజీగా సింపుల్గా చేసుకుని మన టైంని ఇంకా మనీని ఆదా చేసుకునేటటువంటి టిప్స్ అనేవి చెప్పబోతున్నానండి. టిప్స్ ఎక్కడా కూడా మిస్ చేయకుండా చూడండి. టిప్స్ నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఇంట్లో కేక్స్ అలాంటివి చేయాలనుకున్నప్పుడు బటర్ పేపర్ అనేది మనకి ఒక్కొక్కసారి అందుబాటులో ఉండదు కదండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఏదైనా ఒక A4 size paper ఉంటుంది కదండి, ఆ పేపర్ తీసుకొని మన ఇంట్లో కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ని ఇలా మొత్తం పేపర్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా పేపర్ అంతా మొత్తం స్ప్రెడ్ చేసినట్లయితే మనకి ఇప్పుడు బటర్ పేపర్ అనేది రెడీ అయిపోతుంది. మనం కేకులు అలాంటివి మనం రెడీ చేసుకునేటప్పుడు ఆ బౌల్కి అడుగున ఇలాంటి బటర్ పేపర్ వేసుకుంటాం కదండి. ఈ బటర్ పేపర్ మనం ఇలాగే ఈజీగా ఇంట్లో రెడీ చేసుకోవచ్చండి. యూజ్ అవుతుంది అనుకుంటే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలాగా ఎక్స్పైర్ అయిపోయినటువంటి ట్యాబ్లెట్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి ట్యాబ్లెట్స్ని 2-3 తీసుకునేలాగా పేపర్లో వేసేసుకుని ఏదైనా అల్లం దంచేది అలాంటిది ఏదైనా ఉంటుంది కదండి, దాంతో ఇలా మొత్తం దంచేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలండి. తర్వాత మన ఇంట్లో టూత్పేస్ట్ ఉంటుంది కదండి, ఆ టూత్పేస్ట్ని తీసుకోవాలండి. అది ఏ కంపెనీ అయినా పర్వాలేదండి. అందులో కొంచెం టూత్పేస్ట్ని వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసేసుకుని ఆ బౌల్లో మొత్తం అంతా ఈ రెండు కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ లిక్విడ్ తోటి మనము బాత్రూమ్ని బాగా క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలాగంటే, బాత్రూంలో ఉండే టాయిలెట్ సీట్ ఉంటుంది కదండి, ఆ టాయిలెట్ సీట్ని కూడా చాలా నీట్గా ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత వాష్ బేసిన్ని, ఇంకా టైల్స్ ఉంటాయి కదండి గోడలకి, ఆ టైల్స్ ఉండే గోడలు కూడా మనం ఈ లిక్విడ్ తోటి నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, ఇలాంటి కీస్ చైన్స్ లేకుండా మనము కీస్ అనేవి విడిగా ఉన్నప్పుడు బయటికి తాళం వేసిన తర్వాత ఈ పట్టుకెళ్ళాలనుకున్నప్పుడు మనకి ఎక్కడైనా పడిపోతాయని అని చెప్పి కొంచెం భయపడుతూ ఉంటాం కదండి. అలా కాకుండా మన ఇంట్లో ఏదైనా రబ్బర్ బ్యాండ్ ఉన్నట్లయితే ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక నాట్లాగా వేసేసుకున్నాం అనుకోండి, ఆ రబ్బర్ బ్యాండ్ అనేది మనకి ఒక కీ చైన్ లాగా ఉపయోగపడుతుందండి. మనం ఇవి హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నా కానీ లేదంటే మనం పర్సులో వేసుకున్నా కానీ పడిపోతాయైనా సరే భయం లేకుండా కూడా మనం ఈజీగా వీటిని క్యారీ చేయొచ్చండి. టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఫోర్త్ టిప్ ఏంటంటే, మనము ఏవైనా పార్సిల్స్ అవి తెచ్చుకున్నప్పుడు లేదంటే ఆన్లైన్లో మనం ఏవైనా కొన్నప్పుడు కానీ ఇలాంటి అట్టపెట్టెలు అనేవి మనకు వస్తూ ఉంటాయి కదండి. అట్టపెట్టెలు మనం పనికిరావని పడేస్తూ ఉంటాం. అలా కాకుండా వీటిని మళ్ళీ తిరిగి రీయూజ్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా అట్ట పెట్టుకునేటటువంటి క్లోజ్ పార్ట్స్ ఉంటాయి కదండి, ఆ పార్ట్స్ 4 కట్ చేసి తీసుకోవాలండి. తర్వాత మన ఇంట్లో ఏవైనా సరే క్లాత్ బ్యాగ్స్ కానీ లేదంటే మనకి టీ షర్ట్స్ ఉంటాయి కదండి పిల్లలవి, అలాంటివి ఏవైనా తీసుకుని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ఇలా అట్టపెట్టికి నీట్గా మనం అరేంజ్ చేసుకోవాలండి. తర్వాత అందులో మనకి నచ్చినట్లుగా ఏవైనా సరే మనం ఇలా పౌడర్స్ కానీ లేదంటే క్రీమ్స్ అలాంటివి ఏవైనా పెట్టుకుని మనం డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టుకోవచ్చండి. లేదంటే పిల్లలు రోజువారీ స్కూల్కి వేసుకు వెళ్ళే సాక్స్లు ఇంకా నాప్కిన్స్ పట్టుకెళ్తారు కదండి, అలాంటివన్నీ కూడా ఇందులో పెట్టుకుని ఒక పక్కగా పెట్టుకున్నామనుకోండి, మనకు పిల్లలు వెతుక్కోకుండా రోజువారీ ఇబ్బంది పడకుండా పొద్దున్నే కూడా హడావిడి లేకుండా ఇందులో తీసుకుని వేసుకు వెళ్ళటానికి కూడా ఈజీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా టిప్ నచ్చితే కనుక ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము ఏవైనా సరే గ్రోసరీ ఐటమ్స్ కొన్నప్పుడు ఇలాంటి కవర్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఈ కవర్స్ అన్నీ కూడా మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము.
ఇలా కవర్లు వేస్ట్ అని పడేయకుండా మనం రీయూజ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా గట్టిగా ఉన్న ఒక కవర్ని తీసుకోవాలండి. దాన్ని ఇలా మధ్యకి కట్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక కార్డ్బోర్డ్ పీస్ని తీసుకుని మనం కట్ చేసుకున్న కవర్కి సరిపడా ఉండేలాగా చూసుకోవాలండి. తర్వాత ఆ కార్డ్బోర్డ్ చుట్టూ కూడా మనం ఈ కవర్ని పెట్టుకుని ఇలా పిన్ చేసేసుకోవాలండి. ఇలా పిన్ చేసుకుంటే మనకి ఇలా తయారవుతుంది. తర్వాత మనకి వంటగదిలో ఇలా ఆయిల్ పోసుకునే క్యాన్లు, తర్వాత నెయ్యి డబ్బాలు ఇలాంటివి ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా మనం తయారు చేసుకున్నాం కదండి ఇంతకుముందు, దాని మీద కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఆయిల్ అనేది కింద అంటకుండా కూడా ఉంటుంది. అల్మర్లు ఎక్కడన్నా సరే మనం ఇది కనుక పెట్టుకుని దీని మీద ఆయిల్ అలాంటివి, తర్వాత నెయ్యి డబ్బాలు అలాంటివి ఉంటాయి కదండి, అవి కూడా దీని మీద పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఆయిల్ అనేది కింద అంటకుండా నీట్గా ఉంటుందండి. తర్వాత మనం ఇది క్లీన్ చేయటం కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మనకి పచ్చడి బాటిల్స్ అలాంటివి ఉంటాయి కదండి, పికిల్ బాటిల్స్ అలాంటివి కూడా మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టాలనుకున్నప్పుడు మనం తయారు చేసుకున్నటువంటి అట్టని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుని దాని మీద కనుక ఈ పికిల్స్ బాటిల్స్ అలాంటివి పెట్టుకున్నట్లయితే మనకి పికిల్స్ అనేవి కింద కారినా కూడా మనకి డైనింగ్ టేబుల్కి అనేవి అంటకుండా కూడా ఉంటాయండి. తర్వాత డైనింగ్ టేబుల్ కూడా జిడ్డుగా మారకుండా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక యూజ్ అనిపిస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఒక్కొక్కసారి మజ్జిగ అనేవి ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టి మనం మర్చిపోతూ ఉంటాం, లేదంటే మనము తాగకుండా ఉండిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు మజ్జిగని మనం పడబోస్తూ ఉంటాము. అలాంటి మజ్జిగతోటి మనము ఇలాంటి వెండి వస్తువులు కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి మజ్జిగ కనుక పుల్లగా ఉంటాయి కాబట్టి మనకి ఇలాంటి వెండి వస్తువులన్నీ కూడా చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ నేను మజ్జిగతో క్లీన్ చేసిన తర్వాత విమ్ లిక్విడ్ వేసి మళ్ళీ ఒకసారి జిడ్డది పోవడానికి ఇలా క్లీన్ చేసి చూపిస్తున్నానండి. మీరే చూస్తున్నారు కదా వీడియోలో ఎంత క్లియర్గా వస్తువులన్నీ కూడా క్లీన్ అయినాయో. ఒకసారి మీరు కూడా టిప్ నచ్చితే కనుక ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే, మన ఇంట్లో ఇలాంటి జల్లిబుట్టలు అనేవి ఉంటూ ఉంటాయి కదండి. ఇలాంటి జల్లిబుట్టలు మనము వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాము. మనకి కుక్కర్తో అన్నం అది వండుకోవడం మొదలుపెట్టిన తర్వాత మనకి జల్లిబుట్టలు అనేవి వాడకం లేకుండా ఉంటున్నాయి కదండి. అలాంటప్పుడు మనం ఆ జల్లిబుట్టలతోనే కిచెన్లో పనులను సులువుగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనకి ఆకుకూరలు అనేవి మనం ఒక్కొక్కసారి గిన్నెలో వేసి ఎంత బాగా కడిగినా కూడా మనకి గిన్నె అడుగు భాగంలో ఇసుక మట్టి అనేది పేరుకుపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనము ఆ కాడలను కట్ చేసిన తర్వాత ఇలా జల్లిబుట్టలో వేసుకుని మనము ఆకుకూరలు కనుక క్లీన్ చేసామనుకోండి, మనకి అందులో ఉండేటటువంటి మట్టి ఇంకా ఇసుక అలాంటిదంతా కూడా ఈ జల్లిబుట్టలోంచి అడుగును వెళ్ళిపోతుందండి. ఇలా కొత్తిమీరని ఇంకా పుదీనాను కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మనకి అల్లం ఉంటుంది కదండి, అల్లం కూడా అలాగే మనం గిన్నెలో వేసి ఎంత క్లీన్ చేసినా కూడా మనకి మట్టి అనేది ఉంటూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలా జల్లిబుట్టలో వేసుకుని మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ మట్టి అంతా కూడా ఈ అడుగున ఉన్నటువంటి హోల్స్లోంచి కిందకి వెళ్ళిపోతుందండి. అల్లం కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. తర్వాత మనకి మెంతికూర అలాంటి చిన్న చిన్న ఆకుకూరలు ఉంటాయి కదండి, అలాంటి ఆకుకూరలు మనం పట్టుకుని క్లీన్ చేసుకున్నప్పుడు మనకి అదంతా కూడా నీళ్ళల్లో మనకి వేస్ట్గా పడిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇలా జల్లిబుట్టలో కనుక మనం వేసుకుని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ ఆకుకూరల్లో ఉండేటటువంటి మట్టి అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. తర్వాత మనకి ఆకంతా కూడా పైన మిగిలిపోతూ ఉంటుందండి.
అలాగే మనకి మునగాకు అలాంటివి ఉంటాయి కదండి, అలాంటివి కూడా ఇలా జల్లిబుట్టలో వేసుకుని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి మునగాకు అంతా కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. అంతేకాకుండా మనము ఈ జల్లిబుట్టతోటి చింతపండు పులుసును కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చండి. చింతపండును ఉడకబెట్టిన తర్వాత ఈ జల్లిబుట్టలో వేసి మనము ఒకసారి కనుక గరిటెతోటి ఇలా ఇలా కలిపినట్లయితే మనకి పులుసు అంతా కూడా కిందకి వచ్చేస్తుందండి. పిప్పి అనేది పైన మిగిలిపోతుందండి. తర్వాత ఇలా ఆకుకూరలు నీట్గా కట్ చేసుకొని ఇలా మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఫ్రూట్స్, వెజిటబుల్స్ లాంటివన్నీ కూడా ఈ బుట్టలో వేసుకొని క్లీన్ చేసుకోవచ్చండి. ఇంతేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.